నమస్తే. మనం ఇవాళ మరొక జానపద కథ, పంజాబ్ జానపద కథ చెప్పుకుందాం. దాని పేరు కీమా మల్కీ కథ. మగలాని పంజాబ్లోని ఒక జమీందారీ సంస్థానం. Akbar పాదుషా అధీనంలో ఉన్న సంస్థానం అది. దాన్ని రాయ్ ముబారక్ పాలిస్తున్నాడు. అతని భార్య గొందాల్. వారికి ఇద్దరు మగ పిల్లలు, ఒక కుమార్తె మల్కీ, అందాల బొమ్మ. మన కథానాయిక ఈమె మల్కీ. రాయ్ ముబారక్ కొడుకులిద్దరూ తండ్రి మాట జవదీటేవారు కారు. ఆయనకి కుడి ఎడమల బలం అత వారే. అయితే మన కథకి ఒక ప్రతినాయకుడు కూడా ఉన్నాడు. అతని పేరు ఏంటంటే దరియా. అతను బయటవాడేం కాదు, రాయికి తమ్ముడే. వదినమ్మ గొందాల చేతి అన్నం తిని పెరిగిన వాడే. అయితే తన కుటిలపు బుర్రతో కొంపని గుండం చేసిన వాడు అతనే. ఇతను Akbar దగ్గర సర్దార్గా పనిచేస్తూ ఉండేవాడు. చక్రవర్తి దగ్గర నౌకరీ అంటే సహజంగానే సొంత ఊరిలో కుటుంబంలో కూడా పలుకుబడి గౌరవం ఉంటుంది. దరియా ఇప్పుడు సర్దార్గా ఉన్నాడు కదా, అతనికేమో సుబేదార్గా ఎదగాలని కోరిక. అలా చేయాలంటే ఒక ప్రతిభ ఏదైనా చూపించాలి. మన కథానాయిక మల్కి చాలా చురుకైన పిల్ల, సాహసి కూడా. మంచి యవ్వనంలో పొందుకైన బలమైన దేహపు వంపు సొంపులతో కుర్రాళ్ళకి నిద్ర లేకుండా చేసే యవ్వనపు జోరులో ఉంది మల్కి. కోటలోని ఆడపిల్లల జట్టుకి ఆమె నాయకురాలు. కోటలో రావి చెట్టు దగ్గర జరిగేటువంటి ఉయ్యాల పండగ ఆమె నేస్తురాళ్ల జట్టుతో సందడిగా ఉండేది. మల్కి ఉయ్యాలెక్కితే అంత రావి చెట్టు కూడా కదిలిపోయేది. ఆమె ఉయ్యాలపైన ఎన్నో విన్యాసాలు చేస్తుండేది. తల్లి గోందాలకి ఎదుగుతున్న కూతురుని చూస్తే గుబులు గుబులుగా ఉండేది. సహజమే కదా, ఎదిగి కూర్చున్న కూతురికి వరుడెవరో, ఎప్పుడు పెళ్లి చేయాలో, అత్తారింటికి ఎలా పంపాలో, అక్కడ ఎలా ఉంటుందో అన్న చింతే తల్లికి నిద్ర లేకుండా చేస్తుంది. భర్త రాయి దగ్గర నిరంతరం చెవినీళ్లు కట్టుకుని మరీ కూతురు పెళ్లి గురించి మాట్లాడుతూ ఉండేది. భార్య సతాయింపులకు రాయిలో కాస్త కదలిక వచ్చింది. ఇహ లాభం లేదనుకుని తమ్ముడు దర్యాకి కబురు పంపించాడు. ఢిల్లీలో చక్రవర్తి దగ్గర నౌకరు చేస్తున్న ఎవరైనా మంచి వరుడు ఉంటే చూడరాదా అన్నట్టుగా ఆయన అభిప్రాయంతో అతన్ని కబురు పంపించాడు. మల్కి తల్లి గొందాలు ఇంకో విధంగా అనుకుంటుంది. తఖ్త్ హజారాలో ఆమెకి లాలా అనే బంధువు ఉంది. ఆమె కొడుకు కీమా. కీమా మన కథానాయకుడు. కీమా మల్కికి తగిన వరుడు, అందగాడు మాత్రమే కాక మృదు స్వభావి. కీమా తల్లి లాలా కూడా బంధువే కాబట్టి మల్కీని బాగా చూసుకుంటుంది, కుదురులాగా ఆదరిస్తుందని గొందాల భావన.
ఇప్పుడు మరిది దర్యా ఢిల్లీ నుంచి వచ్చి ఏం చెప్తాడో, అతని అభిప్రాయం కనుక వేరేగా ఉంటే ఆ అంత పెద్ద ఉద్యోగం ఉన్న అతను కాదని తన భర్త తిరస్కరించగలరా? కీమాకి మల్కిని ఇచ్చి పెళ్లి చేయాలన్న తన ఆశ తీరుతుందా? ఇన్ని ఆలోచనలు మెదులుతున్నాయి గొందాల మనసులో. వారం తర్వాత దర్యా ఢిల్లీ నుంచి వచ్చేశాడు. అతిథి మర్యాదలు అన్నీ అయ్యాక మగవాళ్ళంతా చావడిలో కూర్చొని పిచ్చాపాటి మొదలుపెట్టారు. రాజకీయాలు, యుద్ధాలు వీటి గురించి మాట్లాడాక రాయి తమ్ముడితో మెల్లగా మల్కీ వివాహ ప్రస్తావన తెచ్చాడు. వంటింట్లో పిండి వంటలు చేస్తున్న ఆడవాళ్ల చెవులన్నీ చావడి వైపే ఉంది. అక్కడ మాటలు వింటున్నారు వాళ్ళు. అప్పుడు దర్యా చావిడిలో కూర్చున్న వారికి ఫిరంగి గుండె లాంటి మాట వదిలాడు. అదేంటంటే తెలుస్తుంది మనకి తొందరలోనే. ఆ విషయం విన్న మగవాళ్ళు, వంటింట్లో ఆడవాళ్ళు ఉలిక్కిపడ్డారు. దర్యాకి ఇలాంటి రాకూడని ఆలోచన రావటం ఏంటి, దీని వెనక ఆంతర్యం ఏమిటి అనేది. దర్యా ఆలోచన వినాక అక్కడ వారిలో భయం కూడా మొదలైంది. ఢిల్లీలో akbar కోటలో పనిచేసే దర్యా మాట కాదంటే ఏమవుద్దు? కుటుంబంలో లుకలుకలు, భేదాభిప్రాయాలు ఒక్కసారి ప్రాణాల మీదకు తెస్తాయి పెద్ద పెద్ద కుటుంబాల్లో. రాయ్ అప్పటికప్పుడు ఏమీ తేల్చకుండా తమ్ముడితో, సరేరా నువ్వు చెప్పాల్సింది ఏదో చెప్పావుగా, 2 రోజులు ఉంటావుగా నువ్వు, ఆలోచిద్దాంలే, లే భోజనాలు చేద్దాం అన్నాడు. భోజనాలు అయ్యాక అందరూ పడుకున్నారే కానీ ఎవరికీ నిద్రలేదు. దర్యాకి ఆలోచన ఎందుకు వచ్చింది? వద్దని చెప్తే ఏమంటాడో, ఇది ఎటువైపు దారితీస్తుందో అని కుటుంబం అంతా సతమతం అయిపోతా ఉంది. తను ఇంత మంచి సలహా ఇస్తే అన్నగారు ఎగిరి గంతేసి సరే అనలేదే అని దర్యా ఆలోచిస్తున్నాడు. అసలు ఏంటి దర్యా ఆలోచన? అతని ఆలోచన ఏంటంటే, akbar ఎంత మంచి పాలకుడైనా, ఎంత న్యాయశీలైనా ఈ వృద్ధాప్యంలో కూడా గొప్ప రసికుడు. అందాన్ని ఆస్వాదించే మనస్తత్వం. అతనికి ముగ్గురు ప్రధాన రాణులు ఉన్నారు. రుకయా బేగం, సలీమా బేగం, జోధా బేగం. వీరిగాక ఇంకా అనేక మంది భోగపత్నులు, ఉంపుడుకెత్తలు ఉన్నారు. వీరిలో రాజపుత్ర స్త్రీలు కూడా ఉన్నారు. ఇలా akbarకి మాత్రమే కాదు, మొఘలాయి చక్రవర్తులు అందరికీ కూడా ఈ బాగా భోగలాలసత్వం బాగా ఉండేది. తను అనుభవిస్తున్న ఉంపుడు కత్తెల్లో ఒకటైన అనార్కలి, తన కొడుకు సలీం ఇద్దరు వావి వరుసలు మరిచి ప్రేమ సల్లాపాలు మొదలుపెడుతున్నారని చూసిన akbar సలీంని ఏమి చేయలేక అనార్కలికి మరణశిక్ష విధించాడు. ఇలాంటి వయసు మీరిన akbar చక్రవర్తికి తన అన్న కూతురు మల్కిని చూపితే ఆయన ఆమె అందానికి పరవశుడై వెంటనే తన జనానాలో చేర్చుకుని తన నికృష్టపు ఆలోచనకి మెచ్చి సేనాధిపతి పదవి ఇస్తాడని దర్యా భావించాడు. కానీ ఈ ఆలోచనలో akbarకి ఎటువంటి సంబంధము లేదు. ఆయనకి ఇతని ఆలోచన అతనికి ఏమి తెలియదు. దర్యా ఈ ఆలోచనని అందరూ వ్యతిరేకించారు. ఆడవాళ్ళు అయితే తిట్టుకున్నారు. అతను ఈ వ్యతిరేకత గమనించి ఢిల్లీ ప్రయాణం అయిపోయాడు. ఏ ఒక్కరూ అతనికి మనసారా బయటకు వచ్చి నవ్వుతూ వీడ్కోలు చెప్పలేదు. ఈ అవమానం దర్యా మనసులో గుర్తుపెట్టుకున్నాడు. ఇది ఎవరూ ఊహించలేదు. రాయికి కూడా కూతురు మల్కిని తనకన్నా ఉన్నతులకు ఇవ్వటం ఇష్టం లేదు.
ఎందుకంటే ఉన్నవాళ్ళు తన కూతుర్ని చిన్నచూపు చూస్తారని ఆయన భయం. పైగా ఢిల్లీ కోట జనానాలో చేరితే కూతురు దర్శనం కూడా తనకు దొరకదు. అంతా ఆంక్షలుంటాయి అక్కడ, కోట కదా. తన జమీందారీ మగలాన్ ఢిల్లీకి చాలా దూరం కూడా ఉంది. ఇప్పుడు రాయ్ కుటుంబంలో భేదాభిప్రాయాలు ఏర్పడిపోయాయి. ఇది మంచి చేసేది కాదు, ఎంతవరకైనా వెళ్ళొచ్చు. ఇవన్నీ చూస్తున్న మన కథానాయిక మల్కి మనస్సు వికలమైంది, హుషారు పోయింది. ఇప్పుడు ఆమె ఊయల జోలికే పోవటం లేదు, ఇంట్లోనే కూర్చుని ఉంటుంది. ఆమె తల్లి గోందాల్ మళ్ళీ తన కోరిక భర్త దగ్గర పెట్టింది. తఖ్త్ హజారాలో ఉన్న కీమాకి మల్కిని ఇద్దామన్నది. రాయి సానుకూలత చూపాడు. కీమా తండ్రి దులారా, తల్లి లాలా అంటే ఆయనకు అభిమానమే. కీమా కూడా సద్గుణ సంపన్నుడని విన్నాడు. పెళ్లికి ఏర్పాట్లు మొదలుపెట్టాడు. మల్కి కూడా కీమా అంటే ఇష్టమే. గతంలో అతను చూసింది, అతని మృదు స్వభావం నచ్చింది. సరే పెళ్లికి ఓకే అన్నది. పెళ్లికి ముహూర్తం ఖరారైపోయింది. గొందాలకి మరిది విషయంలో అనుమానం ఏర్పడింది. అతను కనుక పిలిస్తే పెళ్లికి ఏదైనా విఘ్నం కలిగిస్తాడేమో అని ఆమె భయం. పిలవద్దని చెప్పి కూడా భర్తకు చెప్పింది. కానీ రాయి ఒప్పుకోలేదు. భలేదానివే, తమ్ముడిని పిలవబోతే 10 మంది ఏమనుకుంటారు? గొందాల్, మన కుటుంబంలో విభేదాలు మనమే బయట పెట్టుకోవాలా అన్నాడు. గొందాలు ఇంకేం అనలేక మౌనంగా ఉంది. పెళ్లి ఆహ్వానం ఢిల్లీకి వెళ్ళింది దర్యా దగ్గరికి. స్వయంగా రాయే వెళ్ళి అందజేశాడు. దర్యా కూడా నేను పెళ్లికి వస్తానన్నయ్య అని కూడా చెప్పాడు. విన్నాం కదా ఇంతవరకు కథ. ఇంకొక భాగంలో మిగతా కథను విందాం. నమస్తే, thank you.